ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది? సరే, మీరు మొన్న తెలుసు ఆ పెద్ద పురుగు ఎక్కడ కోట్ల దగ్గర ఆ పిల్ల ఇద్దరు పాము చచ్చిపోయింది. రేపు ఇలా ఎలుకలు కరిచినాయి, రేపు పాములు కరితే కావచ్చు. ప్రాబ్లం సాల్వ్ ఎట్లా కావాలి?
మంచి పేరు
ఇప్పుడు మన లోకల్ది కాబట్టి, మన దగ్గర ఉన్నది కాబట్టి మనం వచ్చినాం ఇక్కడికి.
వేరే ఉద్దేశం లేదు మేడం, ఇలా పిల్లలు బాగుండాలి, చదువు బాగుండాలి.
గరీబులు మా పిల్లలు కూడా హాస్టల్లో చదువుతున్నారు.
మాట్లాడుకుంటే పిల్లలకు మేమే మనీ అమౌంట్ కలెక్ట్ చేసుకొని
చేసి ఫ్యాన్ పెట్టిరు. ఇప్పుడు మేము
సార్ అట్లా అనొద్దు.
ఇప్పుడు ఎలుకలు వచ్చినాయి అంటారు.
చేస్తాం మేడం.
చెత్త చెదారం మేడం,
వేరే ఉండాలి. యాక్చువల్లీ ఆయన సార్ ఇంతకుముందు సార్ చెప్పేసిండు, ఏమన్నాడు, ఇంతకుముందు అక్కడ చెత్త ఎందుకు ఇక్కడ పెండింగ్ అని అడిగినాం సార్ మేము. ఆ సార్ ఏమన్నాడు, సార్ మేము మా అఫీషియల్లీ మా హెడ్ ఆఫీస్కి మేము ఆల్రెడీ మెయిల్ పెట్టినాం, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ప్రాసెస్లో ఉంది, ఇంకా వస్తలేరు, మాకు కొద్దిగా పెండింగ్ ఉందంటే సార్ పట్టించుకుంటారు పై అధికారులు అంటే ఎవరు పట్టించుకుంటారు చెప్పేసిండు. సార్ దాన్ని మేము తీసుకెళ్తాం ముందుకు సార్, మేము మా త్రూ ఎట్లా తీసుకోవద్దాం అది మేము చేస్తాం. కాకపోతే మీరు
ఎట్లా వచ్చినావు, నీ పర్మిషన్ లేని ఎట్లా వచ్చినావు? అంటే చెట్టు కింద
మీరు సమాధానం చెప్తారు. ఓకే, దాని గురించి కాదు. ఇప్పుడు ఎట్లా అంటే మీరు వచ్చిర్రు రాదంతా చేస్తారు, అది ఎవరు సాఫ్ చేస్తారంటే మీరు సాఫ్ చేస్తారు. అట్లా ఎందుకు అంటాడు మా సారు? మేము సాఫ్ చేస్తాం మరి.
సార్ ఏమనుకు కన్ఫ్యూజ్ అయిందేమో కావచ్చు.
అది కన్ఫ్యూజ్ అయింది, ఇప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతారా మేడం?
ఇప్పుడట మేడం ఇప్పుడు సాఫ్ చేసుకోరంటుండట.
మేడం నేను రావాలనుకుంటే 100 మంది వేసుకున్నాక మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనం ఏమంటే చేయలేదు కూడా ఇప్పటికైనా.
ఏ క్లాస్ పెన్షన్? చిన్న నీ పేరేం పేరు? పిల్లలు ఎలుకలు కరిచినా తెలుసా నీకు? ఏ క్లాసు?
ఇక్కడ.
ఇక్కడ పాములు గిట్ల తిరిగినట్టు కనబడుతుందా? ఎప్పుడు కనబడ్డాయా పాములు? చెప్పారా మరి ప్రిన్సిపాల్కి ఎవరికన్నా? ఏమన్నారు మరి?
వాళ్ళు ఏమంటారు మీరు చెప్తే?
మిమ్మల్ని కొట్టిరా? పాములు కొట్టిరా?
స్నేకర్ ఉన్నాడా పక్కన?
ప్రాబ్లం ఏమైనా ఉంటే సాల్వ్ చేస్తాం. ఓకే, కనబడు ఎలుకలు పాములు ఇట్లా.
బెడ్స్ మంచిగా ఉన్నాయా మరి?
చూడొచ్చు.
చూడాలి, విజిట్ చేయాలి, ఎందుకంటే చూడాలి.
మరి.
అంటే అందరికి బెడ్స్ ఉన్నాయా? కింద ఆడుకోవచ్చు. బెడ్స్ అందరికి సఫిషియెంట్ ఉంటాయి కదా.
సిక్స్త్ క్లాస్ వాళ్ళకి ఎందుకు ఇచ్చి
అంటే కింద బెడ్స్
రూమ్లో చెత్త గిట్లా ఉంటే నీట్గా ఉంచుకోరు. షాప్ గిట్లా ఏం తీసుకోకుండా అంతా మంచిగా క్లీన్ ఉంచుకోరు. ఫుడ్ మంచిగా పెడతారా? అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏమన్నా ఉంటే చెప్పు, ఎందుకంటే మనం చేసేది కూడా మేము చేస్తాము.
దోమలు కుట్టడం కానీ, ఫ్యాన్లు కానీ, బెడ్షీట్లు కానీ ఏమైనా అన్నీ ఉన్నాయా?
ఎక్కడ మీ ఊరు?
అందరు లోకల్ ఎక్కడ?
మహబూబాబాద్ ఎక్కడ?
నీదిరా?
ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా? ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు కదా? ఏమన్నా ఉంటే చెప్పుకుంటే ఫుడ్ కరెక్ట్ పెడుతున్నా మంచిగా? తిన్నంత పెడుతున్నా లేకుంటే ఇంత పెట్టి చాలు. మీరంటే ఒకరు ఉంటారు కదా టీం లీడరు.
ఇట్లా చెప్పమని చెప్పారు ఏంది మిమ్మల్ని అందరూ ఒకటే మాట చెప్తారు.
ఎంత పెద్ద హాస్టల్లో ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటుంది మరి ఎవరు వచ్చినా అడిగినప్పుడు ఏం
ఇంతకుముందు అక్కడ బాయ్స్ అడిగితే ఇక్కడ ప్రాబ్లం ఉంది అట్లా అన్నారు. మరి మీరేం చెప్తారు? బాయ్స్ చెప్తే మీరు మేడమ్స్ ఏమన్నా చెప్పాలి
అవునా, మీ బెడ్రూమ్ ఎక్కడ మెష్ లేదంటే మెష్ ఎక్కడ కావాలి? జాలి ఇక్కడ కాదు, మీ ఏదో కొత్త స్టాండ్ పెట్టిరట కదా, ఆ రూమ్కి మెష్ కావాలని అన్నారు. జాలి
దోమలు రాకుండా.
సక్రమంగా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి వచ్చినాం. ఇవన్నీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయనుకో మేము సార్ దృష్టికి తీసుకెళ్తాం. సార్లు పై అధికారులు దృష్టికి తీసుకుపోయి మంచిగా మీకు మాకు కావాల్సిన వసతులన్నీ కల్పించే విధంగా మేము అందరం వచ్చింది మీ గురించే. మీకు అన్ని వసతులు కావాలి, విద్య కరెక్ట్ ఉండాలి, వసతులు కరెక్ట్ ఉండాలి, భోజనం కరెక్ట్ ఉండాలి. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది పెద్దాపూర్లో, ఒక అబ్బాయికి పాము కూడా చనిపోయాడు. ఆ ఓళ్ళకు బాధ చెప్ప తల్లి ఎంత బాధ ఉంటుంది. మనకు కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ అసలు అటువంటి ఇన్సిడెంట్ జరగద్దు అనే ఉద్దేశం కొద్దీ మన పరిసరాలు ఉన్న ఈ యొక్క గురుకుల పాఠశాలలో మేము అందరం కూడా విద్యార్థి నాయకులు, మేము అందరం కూడా చదువుకున్న వాళ్ళమే, అందరు డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళే. ఇలా మీ గురించి వచ్చినామంటే అర్థం చేసుకోవాలి. మీరు సార్లకు భయపడో, ప్రిన్సిపల్కి భయపడో, వార్డెన్కి భయపడు, ఇంకోళ్ళకి భయపడి అన్ని మంచిగా అని చెప్తే మీకే ఇబ్బంది అవుతుంది. మేము మీ గురించి వచ్చినాం.
సార్ ట్విన్సా?
ట్విన్సా?
సరే ఓకే. ఏమన్నా హాస్పిటల్ ఈమె కాదు కానీ హాస్పిటల్ తీసుకుపోయారా? హాస్పిటల్ తీసుకుపోయారా? ఎవరు చూపించారు? డాక్టర్ వచ్చి చూపించారా?
ఇందుశ్రీ బి
నందిని ఇద్దరు. కానీ నందిని ఇందుశ్రీ అంటే వాళ్ళు ఇద్దరికి ఎలుకలు కరిచినాయి. తర్వాత రేపు మీకు కూడా అలాంటి పరిస్థితి రావచ్చు. మీరు మంచిగా నీట్గా ఉంచుకోవాలి.
ప్రాబ్లమ్స్
ఎందుకంటే పాములు తిరుగుతున్నాయి. మీరు మీకు ఎక్కడ హాస్టల్ రూమ్లో కరిచిందా? క్లాస్ రూమ్లో హాస్టల్ చెత్త చెదారం ఉందా?
అంటే రూములు
ఎలుకలు అయితే బాగున్నాయా మరి?
అంటే విండోస్కి మెష్ లేదన్న, దానివల్ల
జాగ్రత్తగా ఉండు. మీకు సమస్యలు ఉంటే మాకు చెప్పుండ్రి, మాతో అయ్యే సమస్యలు మేము పరిష్కారం చేస్తాము. మీకోసమే మేము వచ్చినాం. మీరు మంచిగా చదువుకోవాలి, మంచి టాప్ పొజిషన్లో ఉండాలి ఉద్దేశం కొద్దీ మేము వచ్చినాము. మన సమస్యలు ఉంటే మాకు చెప్పుర్రి, భయపడే అవసరం లేదు. మా సార్ ఏమంటాడు, మా మేడం ఏమంటాడో భయపడే అవసరం లేదు. మీకు ఏ సమస్య ఉన్నాయి, పాములు గారు కూడా చాలా మంది చనిపోతారు, అందుకని చెప్పుర్రి. ఎక్కడ మీ ఊరు?
వరంగల్ ఎక్కడ?
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలోని దుమాల గ్రామంలోని ఏకలవ్య మోడల్ స్కూల్ను ఎల్లారెడ్డిపేట మండల విద్యార్థి సంఘాలుగా మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ పరిస్థితులను చూసుకుంటే పరిసరాలు మొత్తం పూర్తిగా వర్షం కారణంగా గడ్డితో మొలుచుకుపోయినాయి. అదేవిధంగా దోమలు అనేటివి పూర్తిగా వస్తున్నాయి. నిన్నటి రోజున 9వ తరగతి జరుగుతున్నటువంటి విద్యార్థులు ఇద్దరికి ఎలుకలు కరవడం అనేది జరిగింది. ఆ విషయం దృష్ట్యా మేము ఇక్కడికి వస్తే ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అనే వ్యక్తి కాస్త దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థుల క్లాస్ రూమ్లోకి పాములు కూడా వస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని విద్యార్థులు కూడా చెప్పారు. ఈ విషయాన్ని ప్రభుత్వం కనుక తీసుకొని వీటిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రిన్సిపల్ పైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా చేయాలని, భోజన వసతి కూడా సదుపాయం కరెక్ట్గా లేదు. ఇంతకుముందు జరిగినటువంటి ఇక్కడ ఇష్యూలో కూడా మేమందరం పాల్గొనడం జరిగింది. అక్కడ అప్పటికి ఇప్పటికి కూడా ఎలాంటి మార్పు లేదు. అదేవిధంగా ఫుడ్ అనేది కూరగాయలు అనేవి కుళ్ళిపోయినాయి, భోజనం అనేది సరిగ్గా లేదు, అదే ఉన్నాయి కాబట్టి దానిని మార్చాల్సిందిగా కోరుతున్నాం. దీని మీదుగా ఆర్సీఓ గారికి మరియు అలాగే సెక్రటరీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాం. దీనిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇవాళ దుమాల హాస్టల్ను సందర్శించడం జరిగింది. నిన్నటి రోజున 9వ తరగతి చదివే ఇద్దరు పిల్లలకి, అమ్మాయిలకి ఎలుకలు కరిచినాయి. దాని గురించి అడగడానికి వచ్చినాము. ఇక్కడ మన ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ నాడు సురేష్ చందర్ అట, ఆయన చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు, లోపలికి కూడా రానిత్తలేడు, పర్మిషన్ లేదు, లోపలికి రావద్దన్నాడు. సరే పర్మిషన్ తీసుకున్నా కూడా ఇక్కడ మొత్తం పెండింగ్లు ఉన్నాయి పనులు. మేము పై ఆఫీసర్లకు చెప్పినాము, మీరు లోపలికి రానిత్తలేడు, మన అంటే మీరే అంతా గడ్డి సాఫ్ చేసుకోమని చెప్తున్నాడు, మా మీదకి మరబడుతున్నాడు. ఆయన నార్త్ ఇండియా నుంచి వచ్చిండు, ఇక్కడ ఆయనకు హిందీ తెలుగు సరిగా రాదు, మాకు హిందీ సరిగా రాదు. ఇక్కడ లోకల్ స్టాఫ్తో కూడా ఇబ్బంది అవుతున్నది. మరి వంటలు కూడా సరిగా లేవు, అన్నీ కుళ్ళిపోయినాయి, క్యాబేజీ ఇట్లా కనబడుతున్నది, పిల్లలకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఇవాళ ఎలుకలు కరిచినాయి. ఇంతకుముందు ఆ కోరుట్ల దగ్గర పెద్దాపూర్లో ఇద్దరు స్టూడెంట్లు పాము కరిచి చచ్చిపోయారు. రేపు ఇక్కడ కూడా అట్లాంటి సంఘటనలు జరగచ్చు. అందుకని ఇట్లాంటి సంఘటనలు జరగద్దు. గవర్నమెంట్ స్టేట్లో వచ్చి దాదాపు 10 నెలలు అవుతుంది. రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉన్నాడు. కనీసం ఈ 10 నెలల నుంచి విద్యాశాఖ మంత్రి పెట్టే తెలివి కూడా లేదు, హాస్టల్లో నడిపించే తెలివి లేదు, గవర్నమెంట్ స్కూళ్ళను కూడా సరిగా పట్టించుకుంటలేడు. గవర్నమెంట్ దీని మీద తొందరగా యాక్షన్ తీసుకొని ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. మేము ఎంతటికైనా ముందుకొచ్చి దీనికోసం పోరాడతాం చేస్తాం. అవసరం ఉంటే మా వంతు సహకారం కూడా చేస్తాం. ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ ఎక్కడ ఉండద్దు. ఎలుకలు కరుసుడు, పాములు కరుసుడు, ఈ దోమలతో కూడా ఇబ్బంది అవుతుంది, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇక్కడ పరిస్థితులు లోపల కూడా పైపులు లీకేజ్ అయ్యి అన్ని దోమలు తయారవుతున్నాయి. అందుకనే మేమందరం ఇలా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినాం. కానీ ఇక్కడ మాకు ఎట్లాంటి పర్మిషన్ లేదని ఎల్లగొడుతుండు. ఇక్కడ నుండి ఎట్లాంటి పరిస్థితులకైనా మేము సిద్ధంగా ఉన్నాం. దేనికైనా మేము ముందుకు పోయి స్టూడెంట్ల కోసం పోరాటం చేస్తాం.